Bismillah. Ilyas Kalam.
ఇప్పుడు గౌరవనీయులు మాజీ మున్సిపల్ చైర్మన్, మన ప్రజా సంఘ గౌరవ అధ్యక్షులు VS ముక్తియార్ గారికి మాట్లాడాల్సిందిగా కోరు.
అస్సలాము అలైకుం. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నమస్కారాలు. ఈరోజు బ్రదర్స్ డే. ఈరోజు బ్రదర్స్ డే అంటే అన్నదమ్ముల దినోత్సవం కింద మన ప్రపంచంలో, మన భారతదేశంలో గుర్తింపు పడిన దినం. ఈ దినాన్ని ఎందుకు జరుపుకుంటున్నాము అంటే చాలా మందికి తెలియదు. అన్నదమ్ముల అనుబంధం, ఒక తల్లికి పుట్టిన పిల్లోళ్ళు, ఒక తల్లికి పుట్టిన సంతానం ఎట్లా ఉండాలా, ఎట్లా ప్రేమాభిమానాలతో ఉండాలా. ప్రేమాభిమానం అంటే అన్నదమ్ములు, అన్నదమ్ములు అంటే ప్రేమాభిమానం అనే విధంగా పూర్వం జరుగుతూ ఉండింది. త్యాగాలకు మారు పేరు అన్నదమ్ములు, త్యాగాలకు మారు పేరు అన్నదమ్ములు. ఇక్కడ ఇండియాలో రామరాజ్యం జరిగింది. రామునికి తమ్ముడు లక్ష్మణుడు, వాళ్ళిద్దరూ ఏ విధంగా మనకు మెసేజ్లు పంపించినారో, ఏ విధంగా నడుచుకోవాలని చెప్పినారో, అదేవిధంగా మా మహమ్మద్ ప్రవక్త వారు ఖురాన్ ద్వారా తెలిపి ఉన్నారు. మనము మానవత్వాన్ని కలిగి ఉండాలా, మానవుని మాదిరిగా బతకాలా, ఇతరి మానవులకు, ఇతర అన్నదమ్ములకు సహాయం చేయాలా, ఇతరులకు చెడగొట్టకూడదు అనే విధంగా ఉండాల్సిన పరిస్థితుల్లో ఈరోజు ఆస్తుల కోసమో, రాజకీయాల కోసమో, వేరే వేరే ప్రయోజనాల కోసము అన్నదమ్ములు కొట్టుకోవడము, తిట్టుకోవడము, పొడుచుకోవడము, హత్యలు చేసుకోవడము జరుగుతూ ఉంది. అది జరగకుండా ఈ దినాన్ని గుర్తుపెట్టుకొని మనం అందరం కూడా మానవులము, మానవ జన్మ గొప్పది, మానవులు మంచి గుణంతో జీవించాలి అనే ఆలోచనతో అందరూ ఉండాలని, అందులో మనం ఉండాలని మరీ మరీ నేను అందరికీ అన్నదమ్ములు కానీ స్నేహితులు కానీ అందరికీ మరీ మరీ తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు అనేదే కాదు, మనం ఎప్పుడైనా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను గౌరవించాలా, మనకు జన్మను ఇచ్చిన భగవంతుని ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలా.
మనకు జన్మ ఏ విధంగా వచ్చింది, ఈ జన్మకు సార్థకత ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా చేసుకోవాలనేది కూడా మనం అంతా గమనించాలి. ఏదో పుట్టామంటే పుట్టాము, సచ్చినామంటే సచ్చినాం అనేది కాకుండా మానవ జన్మ సార్థకము. ఋషులు, మహనీయులు, పెద్ద పెద్దలు మంచి మంచి మాటలు చెప్పి మంచి మంచి బాటలు నడిపిన దేశం మనది. ఇటువంటి దేశంలో మనం పుట్టిన దానికి గర్వంగా మనము మసులుకోవాలని, మన పెద్దలకు మంచి పేరు తీసుకొని వచ్చే విధంగా మనం నడుచుకోవాలని, స్వార్థాల కోసము బంధుత్వాన్ని, బంధువులను, స్నేహితులను పోగొట్టుకోకూడదని నేను మరీ మరీ ప్రజలకంతా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన టీవీ ఛానళ్ళకు ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.